నమస్తే, welcome to iNews. Parliament ఎన్నికల ముందు గులాబీ బాస్ కేసీఆర్ కు సిట్టింగ్ ఎంపీలు షాకుల మీద షాకులు ఇస్తున్నారు. ఇప్పటికే ముగ్గురు ఎంపీలు వేరే పార్టీలోకి జంప్ కాగా తాజాగా మరో ఇద్దరు ఎంపీలు మేము పోటీ చేయలేమని చేతులెత్తేశారు. వారిలో ఒకరు ఇప్పటికే బీఆర్ఎస్ ప్రకటించిన అభ్యర్థుల్లో ఉన్నవారే కావడం గమనార్హం. దీంతో సిట్టింగ్ ఎంపీల్లో పోటీకి కేవలం ఇద్దరు మాత్రమే చివరికి బరిలో దిగే అవకాశాలు కనిపిస్తున్నాయి.
రాను రాను పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పాలిట యమగండంలా మారే ప్రమాదమే కనిపిస్తుంది. ఎన్నికల్లో పోటీ చేయడానికి సిట్టింగ్ ఎంపీలే వెనకంజ వేస్తున్నారు. ఇక సిట్టింగులు లేని స్థానాల్లో అయితే అభ్యర్థులు దొరకడమే గగనంగా ఉంది. ఇప్పటికే ముగ్గురు సిట్టింగు ఎంపీలు వెంకటేష్ నేత, పోతుగంటి రాములు, బీబీ పాటిల్ పార్టీ మారారు. తాజాగా చేవెళ్ల ఎంపీ చాపల ranjeeth reddy పోటీకి విముఖత చూపినట్లు తెలిసిందే. ఇప్పటికే ప్రకటించిన సిట్టింగ్ ఎంపీ Nama nageswarao కూడా తన బదులు వేరే వారిని చూసుకోండని అధిష్టానానికి చెప్పినట్లు సమాచారం. ఇప్పటికే ముగ్గురు సిట్టింగ్ ఎంపీలు వెంకటేష్ నేత, పోతుగంటి రాములు, బీబీ పాటిల్ పార్టీ మారారు. తాజాగా చేవెళ్ల ఎంపీ చాపల ranjeeth reddy పోటీకి విముఖత చూపినట్లు తెలిసిందే. ఖమ్మం అభ్యర్థిగా ఇప్పటికే ప్రకటించిన సిట్టింగ్ ఎంపీ Nama nageswarao కూడా తన బదులు వేరే వారిని చూసుకోండని అధిష్టానానికి చెప్పినట్లు సమాచారం. ఈ ఇద్దరు బీజేపీ టచ్ లోకి వెళ్లినట్లు తెలుస్తోంది. చేవెళ్ల ఎంపీ చాపల ranjeeth reddy బీజేపీ నేత ఈటెల రాజేందర్ కు అత్యంత సన్నిహితుడు. దీంతో ఆయన బీఆర్ఎస్ లో ఎంతకాలం కొనసాగుతారనే విషయంలో మొదటి నుంచి అందరికీ అనుమానంగానే ఉండేది. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోవడం, తన పదవికాలం కూడా ముగిసిపోవడంతో ఇక కేసీఆర్ దగ్గర ఉండాల్సిన అవసరం లేదని చాపల ranjeeth reddy డిసైడ్ అయ్యారట. వ్యాపారాలపైనే ఎక్కువ సమయం కేటాయించే ranjeeth reddy గత ఎన్నికల ముందు అనూహ్యంగా చేవెళ్ల అభ్యర్థి అయ్యారు. అప్పుడు కూడా ఈటెల ద్వారానే బీఆర్ఎస్ లో చేరారు. తర్వాత ఈటెల పార్టీకి దూరమైన ranjeeth reddy మాత్రం కొనసాగారు. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల ముందు కేసీఆర్ కు షాక్ లాంటి వార్త చెప్పారు. పోటీకి తాను సిద్ధంగా లేనని, తన బదులు వేరే వారిని చూసుకోమని చెప్పేశారు. brs party నుంచి చేవెళ్ల నుంచి పోటీ చేస్తే గెలిచే అవకాశాలు తక్కువని భావించి పోటీకి దూరమయ్యారని సన్నిహితులు చెబుతున్నారు. బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి, కాంగ్రెస్ అభ్యర్థిగా ఖరారు కానున్న సునీతా మహేందర్ రెడ్డి ఇద్దరూ స్థానికులు కావడం, ఈ రెండు పార్టీలు కూడా చాలా బలంగా ఉండడంతో తాను మధ్యలో బలి కావాల్సి వస్తుందని ranjeeth reddy వెనక్కి తగ్గినట్లు సమాచారం. బీఆర్ఎస్ నుంచి పోటీకి విముఖత చూపుతున్న ranjeth reddy బీజేపీ టికెట్ దక్కితే మెదక్ నుంచి పోటీ చేయడానికి ఆసక్తిగా ఉన్నట్లు తెలుస్తోంది. ranjeth reddy పోటీకి విముఖత చూపడంతో చేవెళ్ల నుంచి మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి కుమారుడు కార్తిక్ ను పోటీలో పెట్టాలని కేసీఆర్ ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే కార్తిక్ కూడా తాను పోటీ చేయలేనని నిస్సహాయతను వ్యక్తం చేసినట్లు సమాచారం. ఖమ్మం ఎంపీ నామా నాగేశ్వరరావుది మరో కథ. ఇటీవల తెలంగాణ భవన్లో జరిగిన పార్టీ సమావేశంలో Nama nageswarao పాల్గొన్నారు. అదే సమావేశం అనంతరం ఖమ్మం అభ్యర్థిగా నామా పేరును కేసీఆర్ ప్రకటించారు. కానీ బయటకు వచ్చిన నామా విలేకరులతో మాట్లాడుతూ తనకు పోటీపై ఆసక్తి లేదని చెప్పేశారు. తన బదులు వేరే వారిని చూసుకోమని చెప్పారని, కానీ పార్టీ బలవంతం చేస్తుందని కూడా వెల్లడించారు. నామినేషన్లు వేసే వరకు ఏమైనా జరగవచ్చని నామా విలేకరుల ఇష్టాగోష్ఠిలో చెప్పారు.
బీజేపీ కూడా నామాతో టచ్లో ఉన్నట్లు తెలుస్తోంది. ఇక వరంగల్ ఎంపీ పసునూరి దయాకర్ది మరో పరిస్థితి. పార్టీ టికెట్ ఇచ్చి ఆర్థిక సహకారం అందిస్తే పోటీ చేస్తా, లేకుంటే లేదు అన్నట్లున్నారాయన. పార్టీ మాత్రం ఆయన అభ్యర్థిత్వంపై ఎటూ తేల్చడం లేదు. బీజేపీకి వెళ్లడానికి సర్వం సిద్ధం చేసుకున్న ఆరూరి రమేష్ ను బతిమలాడి బామాడి brs party టికెట్ ఇవ్వనున్నారు. దీంతో వరంగల్ సిట్టింగ్ ఎంపీ పోటీలో లేనట్లే. సిట్టింగుల్లో కేవలం మహబూబాబాద్ ఎంపీ మాలోతు kavitha, మహబూబ్ నగర్ ఎంపీ మన్నె శ్రీనివాసరెడ్డి మాత్రమే బరిలో ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. సిట్టింగులంతా హ్యాండిస్తుండటంతో కొత్త అభ్యర్థులను వెతకలేక బీఆర్ఎస్ నాయకత్వం యమయాతన పడుతోంది. గతంలో కమ్యూనిస్టు పార్టీలో స్నేహస్తం చాపినా వద్దుపోని వెళ్లగొట్టిన కేసీఆర్ ఇప్పుడు ఎవరు వస్తామన్నా దగ్గర చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. కనీసం 1% ఓటు కూడా లేని బీఎస్పీతో పొత్తును వేడుక చేసుకునే స్థితిలో కేసీఆర్ ఉండడం రాజకీయ వర్గాలను ఆశ్చర్యపరుస్తోంది. నాగర్ కర్నూలో పోటీ చేయడానికి నిన్న మొన్నటి వరకు తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టిన మాజీ ఐపీఎస్ ప్రవీణ్ కుమారి దిక్కయ్యారంటే బీఆర్ఎస్ పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. మిగతా చోట్ల కూడా ఎవరు దొరికితే వారు అన్నట్లుగా బీఆర్ఎస్ పరిస్థితి ఉందని తెలంగాణ భవన్ వర్గాల టాక్.